2014-19లో ప్రజలకి 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తామని ప్రామిస్ చేశాం. మాట తప్పకూడదు, మేము మాట తప్పేవాళ్ళం కాదు అనే ఉద్దేశంతో 2 రూపాయలకే 20 లీటర్లు కార్డు ఇలా ఉంటుంది. వెనకాల క్యూఆర్ కోడ్ ఉంది. ఈ కార్డుని అక్కడ పెడితే, క్యాన్ పెడితే 20 లీటర్లు దానికి కూడా వస్తుంది. కాబట్టి ఎవరు కూడా మనుషులు ఉండకూడలే, ఎవరు పట్టి పడలే, జస్ట్ కార్డు అక్కడ పెట్టడం, ఆ 20 లీటర్లు పట్టుకోపోవటం. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. త్వరలో నెల్లూరు సిటీలో, తర్వాత నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలు విజయవంతంగా చేసి దాదాపు నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి 2 రూపాయలకే మినరల్ వాటర్ ఇస్తామని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తక్కువ టైంలో నేను ఇచ్చిన వారం క్రితమే చెప్పా. ఇమ్మీడియట్గా నాకు జరగాలంటే 1 వీక్లోనే ఒక ప్లాన్ రెడీ చేశారు. మరొక 1 వీక్లో రెండో ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత 15 రోజుల్లో మూడో ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్యారలల్గా 60 చిన్న ప్లాన్ రెడీ చేస్తారు. అవసరమైతే డిమాండ్ ఉంటే మరొక 60 ప్లాంట్ కూడా పెట్టిస్తా.